హరే కృష్ణ. మన పెద్దలు కొన్ని ఆచారాల రూపంలో ఏదైతే పెట్టారో అదంతా ఆరోగ్యానికి సంబంధించింది. ఒక ఉదాహరణ కల్లాపి. ఏమిటి కల్లాపి? చాలామంది తెలదు. మా అమ్మ చెప్తే మేము వెళ్ళి పేడ తెచ్చేవాళ్ళం. అయితే ఆవు పేడే చాలా శ్రేష్టం. అది అమ్మ కలిపేసి ఇంటి ముందు కల్లాపి చల్లి ముగ్గు పెట్టి, కల్లాపి ఆవు పేడతో చేసి జల్లడం యాంటీబ్యాక్టీరియా చాలా మంచిది ఒకటి. అలాగే పసుపు గుమ్మానికి రాయడం. ఆడవాళ్ళు ఈ పేరంటాలు జరుగుతాయి శ్రావణ మాసం, వానలు వచ్చే కాలం, అందులో ఆడవాళ్ళేమో వంటిట్లో నిలబడి తడిలో తిరుగుతుంటారు, ఆ కాళ్ళు పగిలిపోతుంటాయి. ఏం నియమం? అప్పుడు ఆవిడ బాగా రిచ్ ఆవిడే, వాళ్ళ ఇంటికి పేరంటానికి వెళ్ళింది పేద ఆవిడే. ఈవిడ పైన పీట మీద కుర్చీలో కూర్చుంటే ఆ డబ్బున్న ఆవిడ ఈవిడికి కాళ్ళకి పసుపు రాస్తుంది. పసుపు రాయడం అంటే ఒక గౌరవం, ఆచారం అనేది పైన కనపడ్డం. కానీ ఒక వాస్తవం ఏమిటి దాని వెనకాల? ఆ కాలంలో కాళ్ళు పగిలిపోతాయి. ఆడవాళ్ళు బాగుంటేనే కదండి ఇల్లు బాగుండేది, అమ్మ బాగుంటేనే కదా అంత బాగుంటుంది. సో అలా ఆచారం పేరు మీద పసుపు రాస్తారు. అటు గౌరవం, వాళ్ళకి అహంకార త్యాగం, జ్ఞానం, అమ్మవారిని చూడాల్సిందే, ఆవిడ ఎంత పేద ఆవిడైనా అమ్మవారిని చూడడం. ఇలా ఆధ్యాత్మిక కోణము, ఆరోగ్య కోణము, సామాజిక కోణం, ఇన్ని కోణాల్లో మన ఆచారాలు ఉంటాయి. అలాగే ఇంటికి తోరణాలు, దాని వెనక బోల్డు కారణాలు, తెలియకపోతే రణాలు, వాళ్ళకి పుడతాయి వ్రణాలు, వ్రణం అంటే పుండు. సో ఈ వీటిని పురాణాలను పుక్కిటి పురాణాలని, ఈ ఆచారాన్ని చాదస్తమని పేర్లు పెట్టి వాటిని మనకు దూరం చేయడం ద్వారా మన పిల్లలు ఈ తరం physical weak, mental weak, spiritual weak. మీరు కావాలితే ఆడపిల్లని చూడండి, మన పిల్లే అని గుర్తుపట్టాలి. ఇందాక కూడా ఎవరో పిల్లల ఫోటో తీసుకోనికి వచ్చారు, వెళ్ళిపోయి మళ్ళీ వచ్చింది. ఏరా తల్లి అంటే పెన్న కావాలి రోజు ఎగ్జామ్ మీరు ఇస్తున్నారు అంటే ఇచ్చారు. నాన్న నువ్వు బంగారు తల్లిరా, గాజులు వేసుకోవాలి నాన్న అని చెప్పారు. ఎవరు చెప్పాలి? అమ్మ నాన్న చెప్పాలి. ఎవరు చెడ్డవాళ్ళు పుట్టరండి, పుట్టినప్పుడు అంతా మంచిగా పుట్టారు. సో మన వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి. ఎడ్యుకేట్ చేస్తే అన్నీ సెట్ కొంచెం కూర్చోబెట్టాలి. దాన్ని నేను కాన్సెప్ట్ కూడా చెప్పాను, వారానికి ఒక గంట కూర్చోండి మీ పిల్లలతో మీరు.
ప్రతి శనివారం నువ్వు కారు తోలేవాడివా, ఆటో తోలేవాడివా, లేకపోతే పెద్ద ఎంప్లాయీవా, శనివారం సాయంత్రం seven to eight or eight to nine you must spend with your family one hour. భార్యాభర్తలు, నువ్వు పేజీ చదువు రామాయణం, ఆవిడ పేజీ, కొడుకో పేజీ, కూతురు పేజీ, ఇంకో రౌండ్ తిరుగు. మీరు కూర్చున్నారు ముందు, ఫస్ట్ సక్సెస్. మీ శరీరం కూర్చుంటే మీ మనసు కూర్చుంటుంది. ఇది విన్నారు, ఒకరు చర్చించారు, నాన్నగారు రాముడు అని వాడు ఒకటి క్వశ్చన్ అడుగుతాడు, వాళ్ళ నాన్న చెప్తాడు, చెప్పలేకపోతే ఎవరికో ఫోన్ చేస్తాడు. ఏమైందండి, టాపిక్ ఎక్కడికి వెళ్ళింది? దైవం, కూర్చోవడం, సంస్కృతి. రామాయణంలోనే కొన్ని చోట్ల చెబుతారు ఈ ఆచార వ్యవహారాలు. స్త్రీ జుట్టు వదలకూడదు అని ఒక రీజన్ అన్నీ ఉంటాయి. ఇవన్నీ తెలియడం కోసమే చదవాలి. పూర్వం చదువు రాని వాళ్ళు కూడా ఉత్తరం వస్తే, మా అబ్బాయి ఉత్తరం రాశాడు, కొంచెం ఉత్తరం ఒకసారి అని చదువు వచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళేవారు. వాళ్ళు వీళ్ళతో ఎంతో ప్రేమగా ఉంది అది చదివి చెప్పేవారు. ఓ రిలేషన్ ఉంది. నేను మంచి ఉదాహరణ ఇస్తే మీకు బాగా నచ్చుతుంది. రాజీవ్ దీక్షిత్ గారు చెప్పారు, ఆయన ఆడియోస్ ఎవరో ఫిన్లాండ్ నుంచో నెదర్లాండ్ నుంచో వచ్చారు. ఎక్కడికి వచ్చారు? ఇండియాకి వచ్చారు. ఏదో పల్లెటూరులో పెళ్ళికి వెళ్ళారు. పెళ్ళికి వెళ్తే మీ ఆ ఊళ్ళో ఎవరు వంటలు చేసుకోలేరు, అందరి భోజనాలు ఇంట్లోనే. How many employees అని అడిగాడు అతను. అంటే ఈ ఈ ఊరావిడ చెప్పి వచ్చిన ఫారినర్స్ ఆ పెళ్లి చూడడానికి వెళ్ళారు. ఈ వంటలు చేసే వాళ్ళంతా ఎంప్లాయీస్ అని అనుకున్నారు వాళ్ళు. అప్పుడు ఆ లోకల్ లేడీ చెప్పింది ఏమనంటే, they are not employees, they are all our neighbours. India run not with competition, India run with cooperation. అది భారతదేశం. అలాంటి భారతదేశాన్ని కూడా స్విగ్గీ జొమాటో బ్యాచ్లో చేర్చి ప్రతిదీ పోటీ, నో బ్యూటీ.
సార్, ఇప్పుడు మన ఇండియా మీద ఇండియాలో ఉన్న ప్రజలకి దేశభక్తి ఉందా లేదా అనేది నాకు డౌట్.
పర్లేదు,
ఇంచేతంటే ఇంచేతంటే మనం తిన్న ఫుడ్ ఏది ప్రజెంట్ టెన్ పర్సెంట్ మాత్రం మన ఇండియాలో ఫుడ్ తింటున్నాం. అది కూడా మనకి నమ్మకం లేని ఫుడ్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మినువులు కానివ్వండి, కందులు కానివ్వండి, రైస్ కానివ్వండి, షుగర్ కానివ్వండి, ఇతర దేశాల నుంచి తెప్పించుకుంటున్నాం. మీకు ఐడియా ఉందో లేదో ఒకసారి చూడండి. బ్రెజిల్ మినువులని, ఆఫ్రికా మినువులని, ఆఫ్రికా జీడిపప్పు అని. అంటే మన దేశం వ్యవసాయ రంగంలోనూ వెనకబడింది. అంటే మన దేశం మన మట్టి తిండి తినట్లేదు కాబట్టి మన సంస్కృతి పాడైపోతుందా, మన దేశభక్తి పోతుందా?
మంచి ప్రశ్న కదా.
మంచి ప్రశ్న. ఈ మట్టిలో పుట్టి ఈ మట్టి తిండి తినాలి. ఇతర దేశాల నుంచి వచ్చేదాన్ని ఉత్తమమైంది అయితే స్వీకరించవచ్చు, ఉత్తది అక్కర్లేదు. కానీ అన్నీ దొరుకుతున్నాయని అడ్డమైనవి తెప్పించుకుంటున్నారు. ఒక్క అలా వన్ క్లిక్లో వచ్చేస్తున్నాయి. అందువలన అలాంటి డీవియేషన్, మీ ప్రశ్న అయితే ఉత్తమమైన ప్రశ్నే. కాబట్టి ఈ భూమి ఇంకోటి, ఇక్కడ పండినవి కూడా సక్రమంగా పండిస్తున్నారు. లాస్ట్ the last farmer అని ఒక సినిమా.
టమాటా విత్తనాలు కూడా సీడ్లెస్ తినకూడదు, సీడ్లెస్ తింటున్నారు అందరూ.
అసలు ఏది తినకూడదు, సీడ్లెస్ ఏది తిన మీరు మీకు మంచి అదే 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 మీకు ఆ కీలకమైన పాయింట్ చెప్తా.
సంతానభివృద్ధి లేక
ఇప్పుడు ఈ సీడ్లెస్ ఫుడ్ వెనకాల ఒక పెద్ద కుట్ర ఉంది. ప్రతి దాని వెనకాల మాఫియా నడుస్తుంది. ఇప్పుడు లులు షోరూమ్ అదేంటిది? హిందూ అమ్మాయిని టార్గెట్ చేయడానికి ఒక వేదిక అది. అక్కడ ఆడపిల్లల అందరూ హిందువులు, మగవాళ్ళంతా ముస్లిమ్స్. వాళ్ళు అక్కడ ఎంప్లాయ్ చేస్తారు, వాళ్ళు ఎంప్లాయ్ చేస్తారు, ఆ పరిచయాలు పెంచుకుంటారు. అందులో పెళ్ళైన ఆడది కావచ్చు, పెళ్లి కాని ఆడది కావచ్చు, వాళ్ళు టార్గెట్ అవుతారు. తర్వాత వాళ్ళ జీవితాలన్నీ ముగించబడతాయి. కాబట్టి హిందువులు ఇది నా దేశం అనుకోవాలి. అలా అనుకోవాలంటే మీరు చెప్పినట్లుగా ఇక్కడ తిండి తినాలి. సహజంగానే మట్టి యొక్క గొప్పతనం. స్వామి వివేకానంద వెళ్ళొచ్చారు. వెళ్ళొచ్చాక ఈ భూమిని ముద్దాడారు, దొల్లాడారు. ఈ భూమి పట్ల ఆ భక్తి, ఆ భావం వారికి ఉంది.
మీకు కావాలంటే గూగుల్లో చెక్ చేసుకోవచ్చు, మినువులు మనకి ఎక్స్పోర్ట్ నుంచి వస్తాం.
సోదరు అదే మీరు చెప్పి అక్కర్లే, I agree sir, I agree. అన్నీ దొరికేస్తున్నాయి, అన్నీ తెప్పించేసుకుంటారు.
అది మనం
అదో ప్రయోగం. ఇప్పుడు ఈ ముఖ్యంగా ఈ ఈ ఆ లాస్ట్ ఫార్మర్ సినిమాలో అతను విత్తనాలు కొని వీటిని నేను మళ్ళీ విత్తనాలు వేసుకోవచ్చు కదా అన్నాడు. అబ్బే ఇది ఈ ట్రిప్కే, మళ్ళీ కాలితే మళ్ళీ కొనుక్కోవాలి. వాడు ఒకవైపు వ్యాపార రంగం పెంచుకోవడం ఒకటి, రెండోది ఈ సీడ్లెస్ ఫుడ్ తిన్న వాళ్ళకి ఇంకా కొత్త సీడ్స్ వాళ్ళు వాళ్ళ నుంచి రావు, వాళ్ళు సీడ్స్ వేయలేరు. మీరు చూడండి, అంటే ఉత్త ఉదాహరణ, వెనకాల తల్లి ఉన్నారు, ఆవిడకి ఇద్దరు పిల్లలు. ఓ పెద్ద మనిషి ఉన్నాడు సుబ్బారావు, ఆయనకి ఇద్దరు పిల్లలు. I think మీకు మంగళం, మీరు అది అతనికంటే కొండ ఆచంట మంగళం. అదే మీరు ఒక యంగ్ పోలేండి, ఒక యంగ్ ముస్లిము నన్ను క్యాబ్లో దించారు. దాదాపు నాకు తెలిసి పదేళ్ళు అయ్యింది, పదేళ్ళు తొమ్మిదేళ్ల క్రితం. అతనికి అప్పుడు ముప్పై ముప్పై రెండు అంట. ఇట్లా రాత్రిపూట నన్ను, నా బాగా గుర్తు, ఏదో పేరు ముస్లిము, నన్ను దించాడు విశ్వ హిందూ పరిషత్ ఆఫీస్ హైదరాబాద్.
ఆ దిగే లోపల ఇంటర్వ్యూ చేస్తానుగా ఊరికే, ఏం పేరు అది, ఎంతమంది పిల్లలు? ముగ్గురు, ముప్పై ఏళ్ళు సాఫ్ట్వేర్ ఎంప్లాయ్. రాత్రికి యాభై అడుగుతున్నాడు. ఎర్నింగ్ ఉంది, లెర్నింగ్ ఉంది, దీనికోసం బర్నింగ్ ఉంది, జనాభాను వృద్ధి చేద్దాం. అది అలా లక్ష్యం ఉంది వారికి. మీరు ఇందాక ప్రశ్న అడిగారు, ఆన్సర్ చెప్పలేదు, పక్కెళ్ళిపోయారు. ఈ దేశానికి ప్రథమ శత్రువు బయటి మతస్థుల హిందువుల? హిందువులే. రాసుకోండి, సంతకం పెడతా. దీన్ని నేను హిందీలో చెప్తాను చాలాసార్లు. హిందుస్థాన్కి శత్రు కిరస్తానీనే, పాకిస్తాన్నే, సిర్ఫ్ హిందుస్థాన్. ఎందుకంటే నీ నిర్లక్ష్యం వల్ల కదా, నీ నువ్వు వీక్ అవడం వల్ల కదా పాకిస్తాన్ పుట్టింది, నువ్వు వీక్ అవడం వల్ల కదా బంగ్లాదేశ్ పుట్టింది. ఇప్పుడు ఈ దేశం నాది అనేటువంటి వాళ్ళు, ఈ దేశభక్తి కలిగిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటే ఈ దరిద్రాలన్నీ పోతాయి. మనకు టార్గెట్ ఉండాలి, టార్గెట్ మనకు లక్ష్యం ఉండాలి. ఏం లక్ష్యం ఉంది అసలు? నీకు నీ మీదే ప్రేమ లేదు, నీ ముఖానికి ఇంకా దేశం మీద ప్రేమ ఎక్కడ ఉంటుంది? నీకు నీ మీద ప్రేమ ఉంటే ఫోర్ ఏఎం బిర్యానీ తింటావా?
నేను తినే ఫుడ్ ఇండియాది కాదు కదండి, ఎందుకు ఉంటుంది ప్రేమ?
కాబట్టి గీతలు కూడా చెప్పాయి, ధర్మతిని దేశభక్తిని కార్యశక్తిగా మలచండో, నిలవండో, భారత కీర్తిని నిలపండో.